Hello friends, good morning. Morning మార్నింగే సిక్స్కి లేవాల్సిందేనండి, మనకి ఎంత చలిగా ఉన్నా కూడా. చూసారా, పొద్దున లేవగానే కొంచెం ఓపిక తెచ్చుకుని నేనైతే రెడీ చేసేస్తున్నాను అంతా కూడా. ఈరోజు వచ్చేసి మాకు ఫ్రై అండి, ఆలూ ఫ్రై చేస్తున్నాను. నేను మీతో ఆల్రెడీ చెప్పాను కదా, ఆలూ ఫ్రై పొడి పొడిగా రావాలి అన్నా ఇలాగా మనం కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నామంటే మనకి ఆలూ ఫ్రై అనేది చాలా బాగా వస్తుందండి. నేను కూడా ఇదే విధంగా చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి రెండు పూటలకి ఆలూ ఫ్రై ఏనండి. ఏమైనా అవసరమైతే సాంబారు బయట అమ్ముతారన్నమాట, ఒక థర్టీ రూపీస్ పెడితే భలే ఉంటుంది సాంబారు. ఇలాంటి టైంలో తెస్తాను అంతే తప్ప ఎప్పుడూ బయట నుంచి తీసుకురాను. కానీ చాలా బాగుంటుందండి, థర్టీ రూపీస్ పెడితే ఇద్దరికి ఫుల్గా తినొచ్చు. సో ఫ్రై మిగులుతుంది కంపల్సరిగా, అందుకని పెరుగుంటే పెరుగుతూనే తినేస్తాం, లేదంటే సాంబారు తెప్పిస్తాము. పక్కనే అమ్ముతారు కర్రీ సెంటరు, చాలా నీట్గా వండుతారండి, చాలా బాగుంటుంది. ఇంకెక్కడ తీసుకురాను నేను, తీసుకురావాలి అనుకుంటే మాత్రం పక్క నుంచే తీసుకొస్తాను. ఇలాగ ఎప్పుడైనా ఫ్రైలు మిగిలినవి అనుకోండి, పెరుగు లేకపోయినా లేదంటే చారు లేకపోయినా కూడా అలాగా ఎప్పుడైనా సాంబార్ తెప్పిస్తాను. సో ఇప్పుడైతే ఈ ఉన్న ఇంట్లో ఉన్నవన్నీ నాలుగో ఐదో ఉన్నాయి ఆలులు. ఆలులు కూడా ఫ్రై చేసేస్తున్నాను మొత్తం కూడాని. ఈరోజు అయితే ఒక నాలుగు బ్లౌజులు అయితే ఉన్నాయండి కుట్టాల్సిన బ్లౌజులు. నాలుగు అవ్వటం కష్టమే, ఎందుకంటే మనకు వీడియోస్ కూడా ఉంటాయి కదా, టైలరింగ్ సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి కాబట్టి మ్యాక్సిమం నైట్ వరకు మూడు కుట్టి ఒక నాలుగు వీడియోలు పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. చలిగా ఉందండి అసలు, మార్నింగ్ లేవాలంటే చాలా కష్టపడుతున్నారు పిల్లలు మాత్రం. వాళ్ళ వాళ్ళని లేపేసరికి కనీసం ఒక అరగంట అయినా పడుతుంది. వాళ్ళు నిద్ర లేపి స్నానాలు చేపించి అవన్నీ చేసేసరికి అరగంట లేకపోతే ఫార్టీ మినిట్స్ పడుతుందన్నమాట. జీడిపాకం ఎలా ఉంటుందో అలా సాగుతున్నారు లేపుతుంటే. పాపం చలిగా ఉంది కదా, అసలు లేవాలనిపించట్లేదు. వీళ్ళకి హాలిడేస్ ఇచ్చేసారండి సండే నుంచి, అంటే ట్వంటీ ఫోర్త్ నుంచి నెక్స్ట్ మంత్ సెకండ్ వరకు హాలిడేస్. సో ఇప్పుడైతే నేను పొంగల్ చేస్తున్నాను. పొంగల్ అంటే రైసు పెసరపప్పు నానబెట్టి ఉంచానండి, నెయ్యితోనే చేస్తాను మొత్తం కూడాని. కొంచెం బిర్యానీ ఆకేస్తాను, అదేవిధంగా జీలకర్ర, మనకి మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు యాక్చువల్గా అయితే కొంతమంది దంచి వేస్తారు, నేను దంచి వేయనమాట, మరీ స్పైసీగా అయిపోతుంది పిల్లలు తినరని చెప్పేసి మామూలుగా ఎలాగైతే ఉన్నాయో గింజల కింద అలాగే వేసేస్తాను. దీంట్లోకి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. కొంచెం ఇవి జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటే కొంచెం కలర్ అనేది మారుతుంది, వైట్గా కాకుండా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇష్టంగా తినేది ఏంటంటే మా వాళ్ళు ఇది ఒకటి ఇష్టంగా తింటారు పొంగలు. ఏవి పిండి లేనప్పుడు పొంగల్ చేస్తారనమాట. ఇంకా హాలిడేస్లో అయితే పూరీలు లేదంటే పెసరట్లు అలా కొంచెం టైం పడతాయి కదా, అవి చేస్తాను. సో ఇది కూడా ఫ్రై అయిపోతుంది.
చాలామంది ఎవరైతే మన వీడియోస్ని చూస్తున్నారో మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ ఉంది, tailoring Kumari tailoring and vlog channel ఉంది, ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగుంటాయండి, దాంట్లోని సింపుల్గా ఉంటాయి, అన్ని రకాల బ్లౌజులు ఉంటాయి. ఇంకా పక్కన నానబెట్టి ఉంచుకున్నాను. ఇవి వచ్చేసి ఏంటంటే బియ్యము, పెసరపప్పు. ఒక గ్లాసుడు బియ్యం వేసాను, అర గ్లాసుడు పెసరపప్పు వేసి శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకుంటున్నాను. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్. అంటే ఇవన్నీ అయ్యేలోపు అవి నానబోతాయి ఉంటాయి. సో నేనైతే నాలుగు బిర్యానీ ఆకులు వేసానండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ మెథడ్లో. ఇవంతా ఫ్రై అయ్యేలోపు పక్కన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి, టేస్ట్ అనేది బాగుంటుంది. క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయండి పిల్లల స్కూల్లో. ఇంకా రోజు ఒక యాక్టివిటీ ఉంటుందన్నమాట. అంటే క్రిస్మస్ ట్రీ ఒకసారి, లేదంటే క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ రెడ్ కలర్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ ఒకసారి, లేదంటే బాల్స్, బెల్స్ అని ఏదో ఒకటి యాక్టివిటీ ఉంటుందన్నమాట. అవన్నీ చేసి పంపించాలి. క్రిస్మస్ వాళ్ళది సెయింట్ జోసెఫ్ హై స్కూల్ అండి, క్రిస్టియన్ స్కూలు. ఖచ్చితంగా సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా చేస్తారండి. వన్ వీక్ నుంచే సెలబ్రేషన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది సెలబ్రేషన్స్ కూడా. సో నేను వాటర్ వేసేసానండి, కొంచెం సాల్ట్ వేసాను. నేనైతే ఒకటి గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేస్తానమాట. అంటే కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం జారుడుగా ఉంటేనే బాగుంటుంది. సో ఇక్కడ ఫ్రై కూడా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా రావాలి అంటే నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. మూత పెట్టకూడదు, మూత పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఉప్పు కూడా వేయకూడదు, ఇంకా లాస్ట్లో వేసుకోవాలి ఉప్పు. నేను నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఫ్రై అస్సలు వచ్చేది కాదు. ఏం చేసేదానంటే ముక్కలు వేసేసి దాని మీద ఉప్పు వేసేసి మూత పెట్టేసేదాన్ని. అది బాగా మగ్గిపోయి మొత్తం పచ్చడి కింద అయిపోయేది. మా ఆయన అనేవారు, నీకు అస్సలు ఎప్పుడూ రావట్లేదు ఫ్రై, అందరూ పొడి పొడిగా చేస్తారు, బాగా చేస్తారని. నాకు అస్సలు వచ్చేది కాదు. తర్వాత తర్వాత మెల్లిగా అర్థమైంది, ఓకే ఉప్పు వేయకూడదు, మూత పెట్టకూడదని. అలాగే వేడితోనే మగ్గాలన్నమాట. ఇలాగ అడుగంటుతూ ఉంటుంది. అంటే కొన్ని పొటాటోస్ అయితే ఎందుకోనండి బాగోవనుకుంటా, స్కాచ్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా, అందుకని చెప్పేసి మెత్తగానే అయిపోతుంది. ఎంత బాగా వండినా కూడా కొన్ని ఆలులు అయితే అలాగే ఉంటాయి. చూడండి, ఇది అడుగంటేసింది చూసారా, అంటే ఇవి ఆలులు అనేవి సరిగ్గా లేనట్టుమాట. ఎలా ఉన్నా తినేస్తారండి మా పిల్లలు అయితే, ఆలు అంటే అంత పిచ్చి, కానీ ఎక్కువ పెట్టొద్దు అంటారు. ఆలులన్నీ మంచివి కాదంట అంత హెల్త్కి, ఏదో టేస్ట్ బాగుంటుంది తప్ప ఇంకా అంతకుమించి ఏమి ఉండదు. ఎప్పుడో ఒకసారి తినాలి తప్ప రోజు తినకూడదు అని అంటారు. ఎక్కువ వండొద్దని మా అమ్మ చెప్తా ఉంటుంది.
సో ఇది కూడా అయిపోతుంది ఫ్రై మోస్ట్లీ. సో పక్కన కూడా మరిగిపోతుందండి. చూసారా కలర్ అనేది డికాషన్ కలర్ వచ్చింది కదా, అలా రావాలన్నమాట. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే డికాషన్ కలర్ వస్తుంది. సో నేనైతే ఈ ముందు నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. వేసేసి సగం ఉడికేదాకా ఉంచుకుని తర్వాత విజిల్ పెట్టాలి. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇవంతా కలిపేసుకోవాలండి. మొత్తం కూడా వేసేసి నీట్గా కడుక్కుని వేసుకోవాలి. మళ్ళీ ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా అడుగు భాగంలో, అది తీసేసేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని కలిపేసుకుని సగం ఉడికే వరకు ఉంచుకుని మూత పెట్టేయాలి. రెండు విజిల్స్ వేయించాలి. సో ఇక్కడ కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇది కూడా ఉడికిపోయినట్టేనండి, చాలా మటుకి ఫ్రై అయిపోయింది. దీంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేస్తాను. కొంచెం ఉడికితే సరిపోతుంది. సగం ఉడికింది, ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది. స్టార్టింగ్లో నాకైతే కొత్తగా కస్టమర్స్ వచ్చినప్పుడు మీతో చెప్తాను చెప్పాను కదా ఒకసారి, కొత్త కస్టమర్లు ఫస్ట్ కస్టమర్స్ ఎలా వచ్చారంటే నాకు కొంచెం జిడ్డు వాళ్ళు వచ్చారనమాట. ఎంత బాగా కుట్టినా కూడా కొంతమందికి నచ్చే చూసారా వాళ్ళు, మనీ విషయంలో అసలు డబ్బులు ఇవ్వరు కదా వాళ్ళు, వాళ్ళే ఎక్కువ వచ్చేవారనమాట. వాళ్ళు ఫేస్ చేసుకుని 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 ఇంత దూరం వచ్చాను నేను. విజిల్ పెట్టేసాను, సగం ఉడికింది, రెండు విజిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. అయితే ఎంత బాగా కుట్టినా కూడా ఏదో ఒక వంక పెట్టేవారండి. నాకైతే అప్పుడు నా మీద నమ్ నమ్మకమే ఉండేది కాదు, అసలు నేను బాగా కుట్టట్లేదు అసలు రాదని. కానీ అలాగే ఏమనుకోకూడదండి మనం అయితేని. సో నాకైతే అయిపోయింది, రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ వేసేసి మెత్తగా చేస్తే సరిపోతుందండి. సో ఎప్పుడైనా సరే మనం ఫీల్ అవ్వకూడదండి. స్టార్టింగ్లో కామన్ అనమాట, ఎలాగైనా ఎంత బాగా కుట్టినా కూడా కొంచెం వంకలు పెడతారు. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి చూసారా, క్లీనింగ్ అంతా చేసేసాను. నిన్న వీడియో అండి ఇది, షష్ఠి కదా, సుబ్రహ్మణ్యం షష్ఠి అని చెప్పేసి గుడికి వెళ్ళాను మా వారితో కలిసి. బట్టలు కూడా అయిపోయినాయి, దీపారాధన కూడా చేసేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక బ్లౌజు ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాను ముందు రోజు. రెండో బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి, చాలా చిన్నగా వచ్చింది బ్లౌజు. అందుకని చెప్పేసి ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ కట్ చేసిన బ్లౌజ్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసుకుని కట్ చేసేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ ఇస్తారు, నాకు బాగా అలవాటు అయిపోయింది తెలుసా. ఎంత చిన్న పీస్ వచ్చినా కూడా కట్ చేసి కుట్టడం అనేది బాగా అలవాటు అయిపోయింది. ఎందుకంటే స్టార్టింగ్లో నన్ను బాగా ఆడేసుకున్నారు జనాలు. చిన్న చిన్న ముక్కలు తీసుకురావడం, కుట్టమనడం. ఇప్పుడే కదా నువ్వు కొత్తగా నేర్చుకున్నావు కదా, ఈ పీస్ ఈ పీస్ ఇస్తాను, ఇంట్లో ఉన్న పీసు ఇది కుట్టు చూడు. అది ఒక్క ఒక్క సైడ్ కూడా రాదండి. బ్యాక్ వస్తే ఫ్రంట్ వచ్చేది కాదు, ఫ్రంట్ వస్తే బ్యాక్ వచ్చేది కాదు. నాకైతే ఏడుపు వచ్చేసేది, ఏంటి నాకు కుట్టడం రావట్లేదా. మళ్ళీ ఏమనేవాళ్ళంటే, ఇదే బ్లౌజు వేరే వాళ్ళకి ఇచ్చాను బాగా కుట్టారు, నీకెందుకు రావట్లేదు అనేవాళ్ళు. అది ఎవరికి ఇచ్చినా రాదండి. ఫార్టీ సైజ్ బ్లౌజ్ తీసుకొచ్చి సిక్స్టీ నైన్ ఇంచెస్ ఉన్న సెంటీమీటర్ సిక్స్టీ నైన్ సెంటీమీటర్స్ ఉన్న బ్లౌజ్ ఎలా వస్తుంది చెప్పండి. Blouse piece forty size blouse వాళ్ళకి నాతో బాగానే ఆడేసుకున్నారు. కానీ ఇప్పుడైతే కొన్ని ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలి. అలాగా నేను కష్టపడ్డాను కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఎలాగన్నా కుట్టేయగలుగుతున్నాను. డెబ్బై సెంటీమీటర్స్ క్లాత్ ఇచ్చి ఫార్టీ సైజ్ బ్లౌజ్ కుట్టమన్నా కూడా కుట్టేయగలుగుతున్నాను. ఎందుకంటే నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. చిన్న చిన్న కుట్టి కుట్టి వీళ్ళతో విసుకొచ్చి లాస్ట్కి ఓపికొచ్చి మొత్తం మీద నాకు వర్క్ వచ్చింది. కాబట్టి మనం ఏం ఫీల్ అవ్వాలంటే నెగిటివ్గా ఫీల్ అవ్వకుండా ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, చాలా చిన్న చిన్న పీసు ఎన్ని అతుకులు పడుతున్నాయి చూసారా. అంటే నాకు వీళ్ళు రెండు ఇచ్చారు, రెండు బ్లౌజులు ఇచ్చారు. ఒక బ్లౌజ్ కరెక్ట్గానే మంచిగానే ఉంది పీస్ అనేది. రెండో పీస్ వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని కట్ చేస్తున్నాను. అదే నాకు రెండు చిన్నవి వచ్చారంటే పేపర్ కటింగ్ చేసుకుంటాను అనమాట. సో మీరు కూడా భయపడకండి, మనం స్లోగానే ముందుకు వెళ్దాం. ఇదండి ఈరోజు.